ఏంటి హరిత హరీష్, ఏంటి nagarjuna గారు వచ్చి చెప్పినా కానీ ఆ భరణి గురించి అండ్ ఇమాన్యుయల్ గురించి ఇద్దరు లేడీసు, అందులో కామన్ మ్యాన్ కూడా అది తెలుస్తూనే ఉంది, కానీ తనకెందుకు తెలియడం లేదు అనేది మాత్రం నిజంగా nagarjuna గారు అంతసేపు చెప్పి హౌస్ ఓనర్స్ హౌస్ మేట్స్ అంతగా ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ తనకెందుకు అర్థం కాలేదు. తన మూర్ఖత్వము ఆ రెడ్ ఫ్లవర్ గురించి ఇమాన్యుయల్ ఇష్యూ గురించి అయితే మాత్రం చాలాసేపు రప్చర్ అయితే జరిగింది. అండ్ ఆల్సో sanjana ఈ వీక్లో sanjana అండ్ ఫ్లోరా అండ్ మన ఆశ షైని వాళ్ళిద్దరి మధ్యన ఉన్న ఇష్యూస్ అండ్ తను హెయిర్ షాంపూ గురించి తను క్రియేట్ చేసిన విధానము, అలాగే బనానా తినే విధానము, తనుజ ఫుడ్ సేవింగ్ గురించి అండ్ అలాగే హరిత హరీష్ నీకు హరిత హరీష్ అనేది ఇప్పుడు నుంచి పిలవను, దానికి ఒక రీజన్ ఉంది అని nagarjuna గారు చెప్పడం, అలాగే ఫ్యామిలీ మొత్తం అక్కడ ఉన్న హౌస్ మేట్స్ అందరూ హరిత హరీష్ చేసిన తప్పును ఒక్క రీతు చౌదరి ఒకటే తన పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పడం, అది కూడా మిస్టేక్ అనే. కాబట్టి ఇందులో ఏంటంటే ప్రియతో కలిసి తను డిస్కస్ చేసిన విధానం ఏ ఒక్కడు చూసినా ఆ ఎపిసోడ్లో తను చేసింది చాలా తప్పు, చాలా మిస్టేక్, తన మైండ్కి ఎందుకు ఎక్కడం లేదు, తను nagarjuna గారితో ఆర్గ్యూ చేయడము, అలాగే నన్ను అర్థం చేసుకోవడం లేదు అనడము, అది చూసిన తర్వాత కూడా ఇలాంటి ఇష్యూని రైజ్ చేయడం అన్నది ఎంత మూర్ఖత్వము, ఎంత మూర్ఖంగా ఉన్నాడు తను అనేది నిజంగా తను చాలా నేర్చుకోవాలి అనేది ఏమాత్రం రియలైజేషన్ లేకుండా. అలాగే అయితే ఇమాన్యుయల్ మరియు మన ఎవరు హరీష్ అయితే ఉంది, ఎందుకంటే బాడీ షేమింగ్ గురించి నన్ను గుండు అంకుల్ అన్నాడు అన్నప్పుడు దాన్ని రెడ్ ఫ్లవర్ అని మనకు ఇమాన్యుయల్ అని అనడం మాత్రం చాలా తప్పే. కానీ అది రెడ్ ఫ్లవర్ అని రెడ్ ఫ్లవర్ అనే మాటే చాలా బూతు, కానీ ఆ బూతు కాంటెస్ట్ వాడాడు అనేది తను ఒప్పుకోకపోవడము నిజంగా ఏ టైప్ ఆఫ్ రెండు రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఒకటి తన మర్యాద మనిషి, ఎందుకంటే భరణి గారిని ఇమాన్యుయల్ను లేడీస్తో పోల్చడం ఒకటి, ఇది తను కామెడీని సీరియస్గా తీసుకొని తను సెటైరికల్గా ఆ రెడ్ ఫ్లవర్ గురించి తను తన కంటెస్ట్ కాకపోయినా తను ఇన్వాల్వ్ అయ్యి చెప్పడం అనేది మాత్రం నిజంగా అది కూడా పిన్ అయిన పాయింట్. మంచి హిట్టింగ్ మూమెంట్లో అయితే మాత్రం చాలా పాజిటివ్ వైబ్లో అండ్ sanjana గురించి, sanjana అండ్ ఆశా షైని మధ్యన ఉన్న ఇష్యూస్ అయితే కనుక షార్ట్ అవుట్ చేసుకున్నట్లే. ఎందుకంటే తను బ్యాక్ బిచ్చింగ్ అని తను అనిందని చెప్పింది, రిలేషన్షిప్ గురించి తను బ్యాడ్గా ఇమాన్యుయల్తో కలిసి ఏదో మాట్లాడింది, దాని గురించి నువ్వు అంటే ఫ్రీ బర్డ్ అనే దాని గురించి ఇలాంటి ఇష్యూస్ను చాలా విధాలుగా షార్ట్ అవుట్. ఎందుకంటే nagarjuna గారు ఈ వీక్లో తను వాళ్ళు చేసిన తప్పులు ఏంటి అండ్ రైట్స్ ఏంటి అనేది తెలియజెప్పడము, దాన్ని పగలగొట్టడము, ఒక వాళ్ళ ఫేస్ పెట్టి ఇవన్నీ కూడా షార్ట్ అవుట్. ఎందుకంటే తను హౌస్ కెప్టెన్గా ఫస్ట్ అయితే కనుక మనకు sanjana గారు వచ్చారు. ఆ sanjana ఏ విధంగా చేసిందంటే ఇంకా మంచి సిల్లీగా కామెడీగా ఈ వీక్ అంతా కూడా మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి. ఎందుకంటే పవన్ రాథోడు విషయంలో కూడా తను ఏం చేసింది, తను కాపీ అంటే తనకు చూజ్ చేసిన కాపీలో కొంచెం తను ఎంటర్టైన్మెంట్ చేస్తే నేను ఇస్తాను అని చెప్పింది, అది ఇచ్చింది. అది దాన్ని హౌస్ మేట్స్ అందరూ నువ్వు తనకెందుకు ఇచ్చావు, మిగతా వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు అని తను పాయింట్అవుట్ చేసిన విధానం అయితే కనుక టూ రాంగ్. ఇది బిగ్ బాస్లో ఏం జరుగుతుంది అనే దానికి నిజంగా నేను ఈ బ్రీఫింగ్ అయితే ఈరోజు nagarjuna గారు ఒక మంచి సాంగ్తో ఎంట్రీ అయితే ఇచ్చారు. ఆ ఎంట్రీ తర్వాత ఇవన్నీ కూడా షార్ట్ అవుట్, ఎందుకంటే అందరినీ హౌస్ మేట్స్ని కూర్చోబెట్టి ఆయన తను చేసిన ఈ వీక్ అంతా చేసిన విధానము, లాస్ట్ నా నామినేషన్ అండ్ ఎలిమినేషన్లో నామినేషన్లో ఉన్న వాళ్ళలో ఒక తనుజానే షేప్ అయింది, మిగతా వాళ్ళందరూ రెడ్ డ్రాగన్ వచ్చేస్తే ఆ రెడ్కు ఏదైతే ఉందో దాన్ని తీసి చూపిస్తే అది సుమన్ శెట్టి తీసుకొని వచ్చాడు. సుమన్ శెట్టి కూడా అండ్ ఇప్పుడు నామినేషన్లో ఎలిమినేషన్ ప్రక్రియలో రెడీగా ఉన్నాడు అనేది మాత్రం అది సండే ఎపిసోడ్లో తెలుస్తుంది, సాటర్డే ఎపిసోడ్లో. ఈరోజు అయితే మాత్రం హాట్ హాట్గా nagarjuna వీళ్ళ గురించి బ్రీఫింగ్ ఇచ్చిన విధానం అయితే కనుక చాలా పొలైట్గా అండ్ తను ఎందుకంటే తన ఎక్స్పీరియన్స్, అలాగే వీళ్ళు హౌస్ మేట్స్ అనేది, ఎందుకంటే ఇక్కడ హౌస్ మేట్స్ అనేది కూడా ఎలా జరుగుతుంది అంటే వీళ్ళు నాన్ సెలబ్రిటీస్ అండ్ సెలబ్రిటీస్ కంటెస్ట్లో జరుగుతుంది. కానీ ఈ నాన్ సెలబ్రిటీస్కే ఎందుకంటే తెలుసు మనకు, ఎందుకంటే నాన్ సెలబ్రిటీస్కే ముందుకు ఇచ్చినప్పుడే ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక కిక్ అయితే ఉంటుంది. అలాగే సెలబ్రిటీస్ను అవుట్ హౌస్లో పడేసి నాన్ సెలబ్రిటీస్ను మెయిన్ హౌస్లో వాళ్ళకంటూ ఒక ఓనర్షిప్ ఇచ్చినప్పుడు నిజంగా ఆడియన్ కనెక్ట్ అవుతాడనేది బిగ్ బాస్ స్ట్రాటజీ. ఆ స్ట్రాటజీ పర్ఫెక్ట్గానే వర్కౌట్ అయింది. ఇందులో మనకు ప్రియా కావచ్చు, తర్వాత మనకు దమ్ము శ్రీజ కావచ్చు, అలాగే రీతు చౌదరి, భరణి గారు, వీళ్ళందరూ కూడా మంచి హాట్ హాట్గా, అలాగే మర్యాద మనీష్ కావచ్చు, అలాగే కళ్యాణ్ అండ్ రాజు పవ రాజు రాథోడ్, ఇలా మంచి ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో కొన్ని ఎపిసోడ్స్ అయితే జరిగాయి. ఈ ఎపిసోడ్స్ జరగడము తర్వాత ఎందుకంటే మనకు ఇమాన్యుయల్ మరియు మర్యాద మనీష్ తను సంచాలకుగా వ్యవహరించేటప్పుడు తను ఏదైతే టాస్క్ ఉందో తను గ్రీన్ లైట్ పడకముందే మనకు ఇమాన్యుయల్ను అనవసరంగా ఫౌల్ చేశాడు అనేది ఆ ఇష్యూస్ని రైజ్ చేసినప్పుడు యాజ్ ఏ పొలైట్గానే మర్యాద మనీష్ తను ఒప్పుకున్నాడు. That is the fair. కానీ ఒప్పుకోని వ్యవహారం ఏదైతే ఉందో అది ఒక్కడే హరిత హరీష్ తన తప్పును తెలుసుకోలేకపోతున్నాడు అనేది మాత్రం ఒక ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక నెగిటివిటీ అయితే మాత్రం హైప్ అయింది. లాస్ట్లో ఎవరి గ్రూప్ వాళ్ళు ఫామ్ చేసుకున్నప్పుడు ఇమాన్యుయల్ అండ్ భరణి గారి గ్రూప్ని తీసుకున్నట్లయితే వీళ్ళు ఒక ఫోర్ మెంబర్స్, వీళ్ళు ఒక ఫోర్ మెంబర్స్ యాడ్ అయ్యారు. అండ్ ఇది సండే ఎపిసోడ్లో ఎవరు ఈరోజు ఎలిమినేట్ అవుతారు అంటే కనుక నా టాస్క్లో అయితే మాత్రం శ్రేష్ఠ వర్మ మీద ఒక కన్సర్న్ అయితే ఉంది, అది బయటికి వెళ్తుందేమో అన్న టాక్ అయితే వినిపిస్తుంది. అది ఎందుకు వినిపిస్తుంది అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.